హలో అండి అందరికీ, welcome to D M kitchen. ఈరోజైతే నేను ఒక స్నాక్ ఐటెం చూపించబోతున్నానండి. అదే అండి పాలకూర ఉల్లిపాయల వడలండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి, అసలు తినే కొద్దీ ఇంకా తిందామా అనిపిస్తుంది. మంచిదండి హెల్త్కి కూడా, చేసే విధానం కూడా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే రెండు పాలకూర కట్టలు తీసుకొని నీట్గా అయితే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. అలానే ఉల్లిపాయలు కూడా నీట్గా అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నాలుగు పచ్చిమిర్చి, అలానే కొంచెం అల్లం, నాలుగు వెల్లుల్లి అయితే వేసినాను. మీకు కావాలంటే కొంచెం కారంగా తినాలనిపిస్తే ఇంకా రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలానే ఒక స్పూన్ సోపు. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం బరక బరకగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటే మనకైతే సరిపోతుంది. మనకు ఇలా పేస్ట్ చేసి అందులో వేసుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసేసుకుందాము. అలానే ఇందులోకి మనం పాలకూర కూడా వేసేసుకుందాము. మనం ఆల్రెడీ కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక కప్పు పాలకూర అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే మనం చూడండి, మనకు ఇలా పాలకూర ఫ్రెష్గా ఉంటే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలానే ఇందులోకి మనం కొన్ని ఉల్లిపాయలు కూడా అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా రెండు కలిపి చేసుకోవడం వల్ల తింటప్పుడు మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పిల్లలు ఏమన్నా మీకు అప్పటికప్పుడు మీ ఇంటికి బంధువులు వచ్చినా ఏమన్నా స్నాక్స్ చేయాలంటే ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలానే తగినంత సాల్ట్ అయితే వేసేసాను. అలానే ఒక స్పూన్ కారం అయితే వేసేసుకుందామండి. మనం పచ్చిమిర్చి వేసాం కదా, కాబట్టి కొంచెం కారం చూసేసుకోండి. అలానే ఇందులోకి మనము ఒక కప్పు శనగపిండి అయితే వేసేసుకోవాలి. చూడండి, ఒక కప్పు శనగపిండి అయితే వేసేసుకుందాం ఇప్పుడైతే మనము. అలానే ఒక అరకప్పు బియ్యం పిండి కూడా అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి, ఒక అరకప్పు బియ్యం పిండి ఇది కూడా అయితే వేసేస్తున్నాను. మనము ఇలా బియ్యం పిండి కూడా అరకప్పు వేసుకున్నామంటే మనకు ఈ పాలకూర ఉల్లి వడలు మనకు లోపల బాగా స్మూత్గా పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. అలానే వేడి చేసి పెట్టుకున్న ఒక స్పూన్ ఆయిల్ కూడా అయితే వేసేసాను. మనం ఇలా ఆయిల్ వేసుకొని కలుపుకోవడం వల్ల మనకు ఆయిల్ అయితే ఎక్కువైతే పీల్చుకోదు మనము వడలు కాల్చుకునేటప్పుడు. చూడండి, ఇప్పుడైతే మొత్తం అయితే నీట్గా అయితే ఇలా కలుపుకోవాలండి. మనకు ఇందులోకి అయితే వాటర్ అయితే వేయకూడదండి. ఆ పాలకూరలో ఉన్న వాటర్ అలానే ఉల్లిపాయలో వాటర్ ఉంటాయి కదా, అవి సరిపోతుంది. చూడండి, కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోండి ఇలా అయితే. అలానే కరివేపాకు. ఇప్పుడు మనం ఒక్కసారి మొత్తం అయితే నీట్గా అయితే కలుపుకుందాము, ఆ కరివేపాకు కూడా దానికి పట్టేలాగా. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసేసుకొని బాల పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకుందాము.
మనకు ఆయిల్ బాగా వీటెక్కాలండి. వీటెక్కక ముందుకే వేస్తే మనకు అంత బాగా కాలవు. చూడండి, మనకు కాబట్టి ఆయిల్ అయితే కొంచెం హీట్ అయితే కావాలి. మనము స్లిమ్లోనే పెట్టుకొని ఎంచుకోవాలండి. హైలో వేసుకున్నామంటే మనకు మాడిపోతాయి, లోపల వరకు ఏగదు. చూడండి, ఇలా అయితే అన్నీ అయితే నీట్గా అయితే చేసి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వీటైతే ఎక్కింది. ఇప్పుడైతే మనం అన్నీ అయితే నీట్గా వేసుకొని ఒక తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఇలా దూరం దూరం వేసుకోండి, మనకు మరి అతుక్కుంటే తీయనిక కష్టం అయిపోతుంది. ఇంకొకటి, మనము వేసిన వెంబనే కలపకూడదండి. ఒక టూ త్రీ మినిట్స్ ఉన్నాక కలపండి, అప్పుడు మనకు అతుక్కోకుండా మంచిగా అయితే ఏగిపోతాయి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము నీట్గా గంట పెట్టుకొని నిదానంగా అయితే ఇలా కలుపుకోవాలండి. ఒకదానికి ఒకటి సపరేట్ ఉండాలా, అప్పుడే మనకు షేప్ మంచిగా నీట్గా వస్తుంది. లేకపోతే అతుకుపోతాయి. కాబట్టి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వేసుకోండి. చూడండి, మనకైతే మంచిగా అయితే ఎగిపోతున్నాయి. పైన కలర్ మొత్తం గోల్డెన్ కలర్ రావాలండి. అంతవరకు అయితే నీట్గా అయితే ఎంచుకోవాలి. చూడండి, మనకైతే మంచిగా అయితే ఎగిపోయాయి. చూడండి, ఈ కలర్ రావాలా. ఈ కలర్ వచ్చినాయంటే మనకు లోపల వరకు మంచిగా అయితే ఎగిపోయినట్టు. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకొని ఇంకో వాయి అయితే వేసేసుకుందాము. ఇలానే మనము ఇలా పిల్లలకు చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి అమ్మ ఏమైనా స్నాక్స్ చేయమంటారు కదా, అప్పుడు మీరు ఇలా పాలకూర ఉల్లిపాయల వడలు చేసి పెట్టండి, వాళ్ళు కూడా మంచిగా అయితే తింటారు. కొంతమంది పిల్లలు పాలకూర తిన్నకి ఇష్టపడరు కదా, మనం ఇలా వడల్లాగా చేసి పెట్టామంటే వాళ్ళు మంచిగా అయితే తినేస్తారు. ఇందులోకి మనం టమోటా కచప్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. చూడండి, మనకైతే ఇవి కూడా అయితే మంచిగా అయితే ఎగిపోయాయి. తీయడానికి మనకి ఇబ్బంది అనిపిస్తే ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా అయితే నీట్గా అయితే తీసేసుకోండి. చూడండి, మనకు పాలకూర అలానే ఉల్లి వడలు అయితే అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.